హలో అందరికీ, welcome to my channel Natural Recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇవాళ ఏకాదశి కదా అండి. ఏకాదశి రోజు కొత్త రోలు ఓపెనింగ్ చేసేద్దామని చెప్పేసి మేము కొత్త రోల్ని శుభ్రం చేసుకుందాం అనుకుంటున్నాను. ఎట్లాగో చాలామంది మన కల్చర్ని అయితే మర్చిపోతున్నారు కదా, ఇలా కొన్ని కొన్ని అయినా చేసుకుంటూ మన కల్చర్ని మనం గుర్తు పెట్టుకుంటూ ఇలా మన సాంప్రదాయాన్ని పాటించుదాము. కొత్త రోలు ఎప్పుడు తీసుకున్నా కానీ మనం ముందుగా దాన్ని బాగా బియ్యంతో శుభ్రం చేసేసి బొట్లు పెట్టేసి మనం రోల్ని ఒక దేవతలాగా పూజిస్తాం కదా. అందుకని చెప్పేసి ఇలా వీడియో తీసి కొంచెం మన ట్రెడిషన్ని కొంచెం ఫార్వర్డ్ చేద్దామని చెప్పేసి తీశాను. మనం రోల్ కడుక్కోవడానికి కావాల్సింది బియ్యం అండి. పచ్చి బియ్యమే తీసుకోవాలి, నానబెట్టిన బియ్యమే తీసుకోవాలి. కానీ నాకు టైం లేక పొడి బియ్యాన్ని తీసుకున్నాను. ఎవరైనా రోల్ శుభ్రం చేసుకోవాలనుకుంటే మాత్రం బియ్యాన్ని నానబెట్టేయండి. ఒక అరగంట పాటు నానబెట్టినా కానీ సరిపోతుంది. బియ్యం నానబెట్టేసి రోల్లోకి వేసేసుకొని చుట్టుపక్కల మొత్తం రాకుతూ, కింద కూడా రాకుతూ రుద్దుతూ బాగా రుద్దేసుకోవాలి. మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, బియ్యంతోటే ఎందుకు మనం రోల్ని కడుక్కోవాలి అని ఒక డౌట్ వచ్చే ఉంటుంది కదా. ఎందుకు కడుక్కోవాలి అంటే మనం ఈ రోల్ చేసినప్పుడు వాళ్ళు రోల్ పర్ఫెక్ట్ షేప్ రానికి చేస్తారు కదా, చేసిన తర్వాత దానిపైన చిన్న చిన్న రాయి లాంటి పార్టికల్స్ అన్నీ వాటి మీద పేరుకుపోయి ఉంటాయి. అలాగే తెల్ల తెల్లగా ఉంటుంది కదా, ఇది కడిగితే అసలుకే పోదండి. మనం ఇలా బియ్యంతో రుద్దడం వల్ల ఏదైతే మట్టి కానీ చిన్న చిన్న రాళ్ళు కానీ ఏవైనా ఉంటే అవన్నీ ఈ బియ్యంతో పాటు మనం రుద్దినప్పుడు కలిసి పోతూ ఉంటాయి. చుట్టుపక్కల కూడా ఇలా పైన కూడా బియ్యం చేతిలోకి తీసేసుకొని రుద్దుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు బాగా పర్ఫెక్ట్గా మొత్తం పోతుంది. మళ్ళీ మనం ఏమైనా రుబ్బుకున్నా కానీ అందులోకి రాళ్ళు కానీ ఇసుక లాంటిది కానీ ఏమీ రాదు. ఇప్పుడు మంచిగా రోల్ని పూదించుకుందాము. కొద్దిగంత పసుపు చేతిలోకి తీసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని రోల్కి చుట్టు మొత్తం చుట్టుపక్కల మొత్తం మనం పసుపునే అప్లై చేసుకుందాము. మనకు కొన్ని కొన్ని పనులు చేస్తున్నప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది కదా అండి. అసలు ఎంత ఇంట్రెస్టింగ్గా చేస్తామంటే చాలా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా బాగా చేయాలి అని మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. నాకైతే ఇలా రోల్ని పూదిస్తున్నప్పుడు అలాగే అనిపించింది. చాలా ఒక డిఫరెంట్ వైబ్ అనేది వచ్చిందనమాట. ఇలా ఇప్పుడు మంచిగా రోల్కి బొట్లు పెట్టేసుకుందాము. ఎప్పుడైనా కానీ రోల్కి బొట్టు పెట్టేటప్పుడు కింద వేసి ఇలా అంటే పడుకోపెట్టకూడదు రోల్ని. చేతిలో అయినా పట్టేసుకోవాలి, లేదంటే కింద స్ట్రైట్గా పెట్టైనా పెట్టేసుకోవాలి. ఎప్పుడు మాత్రం పడుకోపెట్టకూడదు. ఇలా చేతిలో పట్టేసుకొని బొట్లు పెట్టేసుకోవాలి. పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టేసుకొని అలంకరించేసుకోవాలి. చాలా అందంగా కనబడుతుంది కదా రోల్ కూడా. ఇది ఇంకా ఎండిపోతే చాలా బాగా కనబడుతుంది. మరి ఏకాదశి రోజు మీ ఇంట్లో ఏ ఏమేం జరిగాయి, మీ ఇంట్లో ఏమేం చేసుకున్నారు అని చెప్పేసి ఒక ఫీడ్బ్యాక్ అయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, ఏకాదశి మొన్ననే అయిపోయింది కానీ ఇవాళ వీడియో అప్లోడ్ చేస్తుంది అనుకుంటున్నారు కదా. కా కాదండి, మేము ఏకాదశి రోజే వీడియో తీసాము, కానీ టైం లేక అప్లోడ్ చేయలేకపోయాము. కాలేజ్ అని ఇంట్లో పని అని చెప్పేసి చాలా అసలు పని వర్కే ఉంది. అందుకని చెప్పేసి ఇవాళ కొంచెం ఫ్రీగా ఉంటే దెబ్బ దెబ్బ వీడియో ఎడిట్ చేసేసి అప్లోడ్ చేశాను. ఇలా రోల్ని బాగా కుదించు పుదించుకోవాలి. అయితే రోల్లో ఫస్ట్ స్వీట్ రెసిపీయే చేసి చూపెడదాం అనుకున్నాము, కానీ అప్పటికప్పుడు ఏం రెసిపీ చేయాలి అని చెప్పేసి మాకు అసలు థాట్ రాలేదు. అందుకని చెప్పేసి ముద్ద గారెలు చేసి చూపెడదామని చెప్పేసి మీకు చేసాము. చాలామంది కూడా ముద్ద గారెలు అసలుకే పర్ఫెక్ట్గా రావు. అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేయండి, చాలా పర్ఫెక్ట్గా, చాలా క్రిస్పీగా, చాలా లోపల సాఫ్టీ సాఫ్టీగా, బయట క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. రెండు ముందుగా రెండు గంటల పాటు నానబెట్టుకున్న పప్పు తీసుకోవాలి. బొబ్బరి పప్పుని రెండు గంటల పాటు నానబెట్టేసుకున్న తర్వాత బాగా శుభ్రంగా కడిగేసుకొని, మట్టి కానీ రాళ్ళు కానీ ఏం లేకుండా కడిగేసుకొని ఈ బొబ్బరి పప్పుని మనం రోట్లో వేసేద్దాము. అసలు మనం మిక్సీ పట్టిన దానికన్నా రోట్లో వేసి రుబ్బుతేనే చాలా టేస్టీగా వస్తాయి. ఇది మాత్రం ఒక మంచి చిట్కా అని చెప్పొచ్చు. మనం రోల్లో రుబ్బుకొని చేసుకుంటేనే ఈ ముద్దగారెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. మీరు ఒకసారి గమనించండి, ఒకసారి రోట్లో రోల్లో రుబ్బి చూడండి, ఒకసారి మిక్సీ పట్టి చూడండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇలా మనం పప్పుని మొత్తం రుబ్బేసుకోవాలి. అసలుకి వాటర్ పోయొద్దండి. మనం పప్పు మొత్తం చినిమి కొద్దిగా ముద్ద ముద్దగా అయ్యేంత వరకు అసలు మనం వాటర్ పోయకుండా రుబ్బాలి. ఎందుకంటే అందులో వాటర్ పోసేస్తే చిల్లిపోతుంది అన్నమాట. స్టార్టింగే వాటర్ పోస్తే చిల్లుతుంది బయటికి. ఇలా కొద్ది కొద్దిగా పప్పు వేసుకుంటూ కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. కచ్చా పచ్చగా అంటే ఒక పప్పు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు నలిగేంత వరకు మనం దంచేసుకోవాలి. అబ్బా ఎక్కువ టైం పడుతుంది, రోట్లో ఏం రుబ్బుకుంటాము, మిక్సీకే వేసేస్తాము అనుకుంటే అది మీ పొరపాటు అండి. ఎందుకంటే మనం రోట్లో రుబ్బుకునేసరికి టైమే పట్టొచ్చు, కానీ హెల్దీయే కదా. మనం చేసుకునేది రోట్లో రుబ్బుకుంటున్నామంటే హెల్దీయే కదా. కొంచెం టైం కేటాయిస్తే మనం హెల్త్ కూడా చాలా బాగుంటుంది కదా. అయితే రో ఒక రోల్ తెచ్చుకున్నామంటే అన్నీ ఇందులోనే రుబ్బేసుకోవచ్చు. మనకు ఎంత టైం పడుతుందంటే మిక్సీలో చేస్తే టెన్ మినిట్స్ పడుతుంది, మిక్సీలో చేస్తే టెన్ మినిట్స్ పడుతుంది, ఇందులో రుబ్బుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ సేపు అవుతుంది, అంతే కదా. ఇలా రోల్లో రుబ్బుకోండి. ఒక ఐదు నిమిషాల కోసం అని చెప్పేసి మన హెల్త్ని పాడు చేసుకోలేం కదా. రోట్లో రుబ్బుకుందాము. ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగ్గ పచ్చిమిర్చి చించి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగంత జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, పొట్టు తీయకుండానే వేసుకోవాలి. ఇవన్నిటిని మళ్ళీ ఒకసారి దంచేసుకోవాలి. మొత్తం పప్పుకి కాదండి, ఇవి ఇప్పుడు ఈ మనం రుబ్బుకునే అంత పప్పుకు మాత్రమే వేసుకున్నాను. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మళ్ళీ ఇంకొక రౌండ్ అప్పుడు మళ్ళీ కొంచెం పచ్చిమిర్చీలు, మళ్ళీ కొద్దిగా జీలకర్ర వేసేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు అయితే నాలుగైదు వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా బాగా మెత్తగా నలిగే వరకు దంచేసుకోవాలి.
అడగడం మర్చిపోయాను, అసలు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదంటే వీడియో చూస్తూనే ఉన్నారా? మరి లేటెస్ట్ మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, హెల్తీ రెసిపీస్ కోసం మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ మర్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరి మీకు ఒక్కరికే యూస్ఫుల్ అవ్వాలా ఈ రెసిపీస్ అని, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా యూజ్ అవ్వాలి కదా. మరి వెంటనే వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. మేం ఫోర్స్ చేయట్లేదండి, మీకు మా రెసిపీస్ అన్నీ ఒకసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే విడిచిపెట్టేయచ్చు. అలాగే నెక్స్ట్ ఏం రెసిపీ కావాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అడగడం మర్చిపోయాను, నాకు తెలిసి ముద్దగారెలు అయితే చాలామందికి ఇష్టమయ్యే ఉంటాయి. ఎంతమందికి ఇష్టమో ఎంతమందికి ఇష్టం లేదో ఒకసారి కామెంట్ చేయండి. మనం వేడి వేడిగా వర్షం పడుతున్నప్పుడు, చల్ల చల్లగా వెదర్ ఉన్నప్పుడు ఇలా ముద్దగారెలు చేసుకొని తింటే ఆ ఫీలే వేరే ఉంటుంది కదా. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని తింటే చాలా బాగా అనిపిస్తుంది. ఇలా మనం ముద్దగారెలు ఇంట్లోనే చేసేసి పెట్టండి. మీ పిల్లల మెప్పు పొందండి, మీ ఆయన మెప్పు పొందండి, అలాగే మీ అత్త మామల మెప్పు కూడా పొందండి. వాళ్ళ కనుక ఇలా రోటిలో చేసి పెడితే మాత్రం వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఎందుకంటే పాతకాలపు స్టైల్ కదా, చాలామంది ఇప్పుడు మిక్సీ అని చాలామంది అలా రూస్ యూస్ చేస్తున్నారు కదా. ఒకసారి మీరు ఇలా చేసి పెట్టండి, వాళ్ళైతే మిమ్మల్ని అసలు పొగుడుతూనే ఉంటారు, అంత మెచ్చు మెచ్చుకుంటారు మిమ్మల్ని. ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఇప్పుడు మనం రుబ్బుకున్న పప్పునంతా బాగా కలిపేసుకోవాలి. స్పీడ్ స్పీడ్గా కలిపేసుకోవాలి, ఎందుకంటే నురుగు అనేది ఫామ్ అవుతుందన్నమాట. మనం అలా స్పీడ్ స్పీడ్గా రుబ్ ఇలా చే స్పూన్ తోటి కలుపుకుంటేనే నురుగు అనేది ఫామ్ అవుతుంది. చూసారా, కొద్దిగా నురుగు అనేది ఫామ్ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసేసుకోవాలి. ఇవి మన హెల్త్కి హెల్తీ కదా, అందుకని చెప్పేసి వేసేసాము. వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఉండాలంటే ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోండి, లేదంటే కొద్దిగా తక్కువ వేసుకోండి. అలాగే ఇందులోకి మీకు ఉల్లిపాయలు ఇష్టమైతే ఉల్లిపాయలు వేసుకోండి. నేను పర్ఫెక్ట్ స్ట్రీట్ స్టైల్లో రావాలంటే ఎలానో చెప్తున్నాను. ఉల్లిపాయలు వేస్ వేయరండి బయట స్ట్రీట్లో చేస్తున్నప్పుడు. ఇలా బాగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసేసి చేస్తారు, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటే ఇంకొంచెం నురుగు అనేది ఫామ్ అవుతుంది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పర్ఫెక్ట్గా స్ట్రీట్ స్టై స్ట్రీట్లో ఎలా చేస్తారో అలానే వస్తాయి. ఎప్పుడు బయట తెచ్చుకోవడమేనా, బయట అక్కడ వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు. అలాగే మరి ఆయిల్ మాత్రం మరిగి మరిగి ఉంటుంది కదా. ఇంట్లో మంచిగా ఫ్రెష్ ఆయిల్ తోటి ఇలా ఒక పది నిమిషాలు టైం కేటాయిస్తే చాలు, మన చేతులతోటి చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది కదా. మన హెల్త్ కూడా మనకు ముఖ్యమే కదా. ఇలా పిల్లలకి ఇంట్లో చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా చేతితోటి ముద్దలాగా చేసేసి నూనెలో వేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసేసుకొని ఇందులోకి ఒక్కొక్కటిగా మనం ముద్దలాగా వేసేసుకోవడమే, అంతే. మనం వేస్తూ ఉంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయాలి. హై ఫ్లేమ్లో పెడితే అవి టేస్ట్ మాత్రం అంత పర్ఫెక్ట్గా రావు. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోతాయి. మనం స్ట్రీట్స్లో ఎలా ఉంటాయో అలా అయితే అస్సలకే ఉండదు. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు కాల్చుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి.
కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకసారి మెల్లిగా గరిటెతో కలిపెట్టేసుకోవాలి. కలిపెట్టేసుకొని మనం ఇప్పుడు వీటిని కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే రెడీ అయిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా, చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, చాలా బాగుంటాయి. చూడండి, ఈ కలర్లోకి వచ్చేసాక మనం తీసేసుకోవడమే. పప్పు మొత్తాన్ని కూడా ఇలా ముద్దలు ముద్దలుగా వేసేసుకోవడమే. వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకొని తీసేసుకోవడమే. అంతే, సింపుల్గా రెడీ అయిపోతుంది. టెన్ మినిట్స్ టైం కేటాయిస్తే చాలు, చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఏకాదశి రోజు నాకు తెలిసి అందరూ ఈ గారెలు చేసుకుంటారు ఖచ్చితంగా. ఇంట్లో గారెలు, పూరీలు, మటన్, చికెన్ అని చెప్పేసి చేసుకుంటారు కదా. ఇవన్నీ ఒక బౌల్లోకి వేసేసుకొని మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే రెడీ. ఆనియన్ పెట్టుకుంటూ నిమ్మకాయ పిండుకుంటూ తింటే చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, లోపల సాఫ్ట్ సాఫ్ట్గా, బయట క్రిస్పీ క్రిస్పీగా, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. ఇందులోకి కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. నేనైతే తింటూ ఉంటే తిన తినాలనిపిస్తూనే ఉంది. పప్పు నేను చేసిన పప్పు అసలు ఒక పది నిమిషాలలోనే అయిపోయిందనమాట. అంత మా ఇంట్లో వాళ్ళకి అంత బాగా నచ్చాయి. లోపల సాఫ్ట్ సాఫ్ట్గా, బయట క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలుకే మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.